Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
రోజు రామ్ కుమార్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్, ఆయన మనుషుల్ని ఆయనే కిడ్నాప్ చేసుకుని తెలుగుదేశం పార్టీ ఉండాలని చూశాడు. వెంకటగిరి ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఆయన మెజార్టీ ఉంది. ఆయనే అన్నాడు, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే తిరుగుతుంటారు, మేమేం దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని. మరి ఆ మాట దాచిపెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి మరి ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది క్యాంపు? క్యాంపు తీసుకెళ్లి ఈ రోజు తీసుకొస్తున్నాడు, అంతేనా? ఈ రోజు తీసుకొస్తున్నాడు అంటే వాళ్ళ వాళ్ళ మనుషుల మీద వాళ్ళకే నమ్మకాలు లేవు. నమ్మకాలు లేక ఆ బురద మా హృదయాలు చూశారు. మేము ఎక్కడ కూడా మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తామని చెప్పి ఎక్కడ అనలేదు, దాని జోలికే వెళ్ళాము. మాకు మెజార్టీ లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు. ఇదంతా కూడా హైడ్రామా చేశాడు రామకుమార్ రెడ్డి. కాబట్టి ఈ హైడ్రామా అంతా కూడా ప్రజలకు తెలుసు. వెంకటగిరి ప్రజలకి రామకుమార్ రెడ్డి నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఆశ చూసి మాట్లాడాల్సి తెలియజేస్తున్నాను. నక్కా వెంకటేశ్వరుని దగ్గర తీసుకునే దానికోసం ఈ ప్రయత్నాలను చేసి ఆయన ఆయన పిలుచుకొని మాట్లాడి తర్వాత ఈ రోజు మా అమ్మాయిని అంటారని చూశాడు, అది కుదరలా. ఆయనే తీసుకెళ్లాడు, క్యాంప్ పెట్టుకున్నాడు, ఈ రోజు తీసుకొచ్చి ఎలక్షన్ చేసుకున్నాడు. కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు, మా మెజార్టీ లేదు. మా దృష్టి అంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామండి.